యముండా చిత్రగుప్త, ఈ పాయింట్ షర్ట్లు అంతా వేసుకొని వీళ్ళవి ఈ భూలోక వాసులవి వాళ్ళలాగానే ఉండిపోయినాం మనము.
ప్రభు. అవును ప్రభు,
అక్కడ ఉండే మన గద, మన కిరీటాలు అన్ని మణిమయం మకుటాలు అన్ని గుజరికేసి పడేద్దాము. మన వాళ్ళ యమలోకంలో ఉండే యమ కింకర్లకు అందరికీ ఇలాంటి డ్రెస్సులే కుట్టిద్దాం.
ఇదే ఇవే ప్రభు.
ఆ చిత్రగుప్త, ఆ
మాటి మాటికి ఇట గోసెత్తాలా ఉచ్చలు పోయాలా, ఇట గోసెత్తు గోసెత్తాలా ఇట ఉచ్చలు పోయాలా.
చిచి, ఆవు
ఇది బాగుంది ప్రభు, మీరు చెప్పిన ఐడియా బాగా చాలా బాగుంది.
పాయింట్ అయితే
తీయచ్చు, సరళ పోయొచ్చు ఒంటికి,
జిప్పు తీసి సరళ పోయొచ్చు.
పోయొచ్చు పోయొచ్చు ప్రభు, చాలా బాగుంది ప్రభు.
సరే సరే అట్లే కానిలే.
మంచి మీరు అదే అదే విధంగా చేయండి ప్రభు.
సరే సరే చిత్రగుప్త, తదుపరి మన యొక్క కార్యక్రమం ఏమిటి?
అక్కడ వెళ్దాం పాండి ప్రభు, అక్కడ ఎవరో నా మానవుడు ఉన్నాడు అక్కడ.
అక్కడ మానవుడు మనం అంటే వెతికే మానవుడేనా?
అవును ప్రభు,
చూడు ఒకసారి.
అట్లే ఉన్నాడు బాబు, వెతికి మానవుడే ప్రభు.
పద మరి పద.
పోదాం ప్రభు.
ఆహా, ఈ మానవుడు సుఖ నిద్రలో నిద్రించుచున్నాడు. ఎంత హాయిగా నిద్రపోతున్నాడో చూడు ఈ మానవుడు.
చాలా సంతోషంగా నిద్రపోతున్నాడు ప్రభు.
ఆవ్
మరి ఇప్పుడు ఏం మన కార్యక్రమం ప్రభు?
ఏం చెప్పమంటావు, బ్రహ్మ ఇంద్రాద్రి వాళ్ళంతా వచ్చేసి ఈ ప్రాణాన్ని ఎలాగోలా నరకాన్ని తీసుకురావాలని వాళ్ళు నన్ను ఆ చాలా ముప్పు తిప్పలు పెడుతున్నారు బ్రహ్మదేవుడు.
నరుని అవును అవునా ప్రభు?
అవును.
ఎవరయ్యా మీరు?
ఆ చిత్ర యముండా.
ఎవరయ్యా? ఏ కంపెనీ అయ్యా మీది?
ఓ చిత్రగుప్త,
ప్రభు చాలా గట్టిగా గట్టిగా ఉన్నాడు ప్రభు.
అంటే నన్ను ఎందుకు డిస్టర్బ్ చేయనీకి వచ్చినారు రా బాబు?
వాడు చాలా ప్రభు
మనము తీసే ప్రాణం ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడా?
ప్రభు వాడు గాఢ నిద్ర ఉన్నాడు ప్రభు.
వెళ్ళండి, దూరం వెళ్ళండి.
ఒక తూరి వాడిని నీ యొక్క ఆ గడుతోని కది కదిలించండి ప్రభు.
లేపదమా? ఎస్ చిత్రగుప్త,
ప్రభు
వాడు ఏమి ఇంకా గురకలు పెట్టుకుంటూ నిద్రపోతున్నాడు.
అవును ప్రభు,
మనమంటే ఏ మాత్రం భయం లేకుండా అయిపోయినాయి.
అవును ప్రభు, వానికి లెక్కలేదు ప్రభు వానికి.
అదే ఒకసారి ఇలాగ ఇలా అనుము లేపు.
ఎవరయ్యా మీరు? చెప్తుంటే మీకు అర్థం కదా.
ఆహా, ఎంత మాట ఎంత మాట!
ప్రభు
యమ దేవుణ్ణి నువ్వు ఈ విధంగా ప్రశ్నించుదావా?
ఎవరయ్యా మీరు?
అవమానిస్తున్నాడు ప్రభు.
అవమానిస్తున్నాడు. ఏమనుకున్నావు?
ఎవరయ్యా మీరు? ఎవరయ్యా?
నేను యముండా, యముణ్ణి.
నేను చిత్రగుప్తుణ్ణి,
ఆ
నువ్వు యముడవా?
ఏ అవును. ఆ నిద్రమబ్బు దిగిందా?
నేను అసలు ఎవరికీ కనపడనే.
ఆ మాకు కనపడతావు.
మరి నీకు మీకెలా కనపడుతున్నానయ్యా?
మేము యముణ్ణి, ఆయన చిత్రగుప్తుడు.
చిత్రగుప్తుణ్ణి.
అందుకేనేమో మీకు నేను కనపడుతున్నా ప్రభు. ఇప్పుడు వచ్చిన కారణం ఏంది మీరు?
కారణం ఏమిటంటే ఇప్పటికే నువ్వు చాలా రోజుల నుంచి ఈ భూలోకంలో ఉండిపోయింటివి కాబట్టి నీ యొక్క ఇచ్చిన సెలవులు గడువు పూర్తయిపోయింది, ముగిసింది.
ముగిసింది ముగిసింది, రా
కాబట్టి తదుపరి నువ్వు మా వెంట ఇప్పుడే రావలేను.
రావాలేను.
ఓహో, ఆ రోజు నాకు మొత్తం మందు మీరు పది సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకునే విషయం ఇప్పుడు నాకు తెలియపరచడానికి వచ్చారా?
అవును అయిపోయింది,
ఆ అదే అయిపోయింది, నేటికి ముగిసింది,
సరే సరే కాని స్వామి, స్వామి
గడువు అయిపోయింది.
గడువు అయిపోయింది.
సరే సరే కాని స్వామి, అయ్యా చిత్రగుప్త గారు మీరన్నా చెప్పండి అయ్యా, అయ్యవారికి పెద్ద అయ్యవారికి ఒక రెండు వారాలు అంటే రెండు వారాలు
ఆ ఇదేమన్నా గేమ్ గేమ్ అనుకుంటున్నావా ఆఫర్ ఇవ్వడానికి?
పద మా వెంట.
లే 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 ప్రభు, ఇగ్గు ప్రభు, వాడిని ఇగ్గు ప్రభు.
లేయి. అదే పాశం ఎక్కడా?
అయ్యా, రెండు రెండు వారాలు
టైం అయిపోయింది, ప్రభు గారిని ఆజ్ఞ.
పోని రెండు వారాలు లేదు, ఒక్క వారం అన్న ఏమనండి అయ్యా.
లేదు, అలాంటిది ఏం లేదు, అయిపోయింది నీ గడువు. పద. ఏం రేపొద్దున నువ్వు మళ్ళీ పునర్జన్మ ఎత్తాలి, ఏ రఘు యా రూపదాసు కావ కావాలనుకున్నావా లేదా? మానవా, ఎందుకు అడుగుతున్నావు సారి సారికి రెండు వారాలు మూడు వారాలు అని?
ఏమి చెప్పమంటారు ప్రభు,
ఏమి
చెప్పుటకు కూడా సిగ్గు వేస్తున్నది కదా ప్రభు.
సిగ్గు వేసేంత ఏమున్నది?
ఏమి లేదు ప్రభు, నా లవరు కూడా ఇప్పుడిప్పుడే నా దగ్గరికి వస్తున్నది.
ఆ ఆమెకు కూడా ఆవిసి.
ఇద్దరము కలిసి మీ దగ్గరికి రావాలి మా కోరిక ప్రభు.
ఆహా, అలాగనా?
అందుకే రెండు వారాలు అడుగుతున్నాను.
ఏముందా చిత్రగుప్త, ఆయన కోరిక తీర్చడం.
ఎంత కోరికలు ప్రభు, వాని కోరికలు ఎన్ని కోరికలు బాబు ప్రభు.
పద. ఆ.